నాన్నని చంపింది ఎవరో మీకు ఇంకా తెలియలేదు కదా, ఆ నిజమేంటో చెప్పాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఏంటి నిజం, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగేసరికి చంద్ర అయితే షాక్ అవుతూ ఉంటుంది విరాట్ ఆడిన మాటలకి. ఇక విరాట్ ఆడిన మాటలకి చంద్ర షాక్ అయ్యేసరికి నాంచకుండా అసలు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు ముందు అని జగదీశ్వరి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఇక శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఎవరిదంతా చేశారో అది చెప్పు అని అనేసరికి చంద్ర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకునేసరికి మీరు ఎన్ని రోజులు చంద్రయ్య నాన్నగారిని చంపిందని, చంపడానికి ప్రయత్నించిందని మీరు అన్నారు కదా, అది కాదు, అసలు నాన్నగారిని చంపాలనుకుంది ఎవరో తెలుసా అని చెప్పేసి విరాట్ అయితే నానుస్తూ ఉంటాడు. ఇక చంద్ర అయితే బావా అని చెప్పేసి ఆపడానికి ప్రయత్నించినా సరే విరాట్ అయితే చెప్పడానికి రెడీ అయిపోతూ ఉంటాడు. విరాట్ అయితే చెప్తూ ఉంటాడు. అలా విరాట్ చెప్పడానికి రెడీ అయ్యేసరికి చంద్ర అయితే షాక్ అవుతూ ఉంటుంది. శాలిని అయితే ఒక్కసారిగా ఇదవుతూ ఉంటుంది. చంద్ర నాన్నని చంపడానికి ప్రయత్నించింది ఎవరో కాదు, శాలిని అని చెప్పేసి విరాట్ అయితే గట్టిగా చెప్పేస్తూ ఉంటాడు. అలా విరాట్ గట్టిగా చెప్పగానే ఒక్కసారిగా శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి నిజం చెప్పేశారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అనేది అనుకుంటూ ఉంటుంది శాలిని. ఇక ఒక్కసారిగా షాక్ అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలో తెలియక అలా చూసేసరికి జగదీశ్వరి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి శాలినీనా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును శాలినియే, నాన్నని చంపాలని చూసింది శాలినియే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే క్రాంతి కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక విరాట్ నిజం చెప్పగానే అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు.